హాయ్ అండి, welcome to my video. ఈరోజు వీడియోలో బ్రెడ్తో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. బ్రెడ్తో మనం చాలా రెసిపీస్ ట్రై చేస్తుంటాం కదా. జనరల్గా బ్రెడ్తో ఏ రెసిపీ ట్రై చేసినా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు ఇంకా వెరైటీగా పిల్లలు ఫిదా అయ్యేలా bread pizza చేసేద్దాం. చాలా సింపుల్, ఓవెన్ కూడా అవసరం లేదు. చాలా తక్కువ టైంలోనే మనం ఈ బ్రెడ్ పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 3 బ్రెడ్ స్లైసెస్తో ఎంతో ఈజీ, టేస్టీ, హెల్దీ పిజ్జా అయితే రెడీ అవుతుంది. ఈసారి పిల్లలు అడిగినప్పుడు బయట నుండి తెప్పించకుండా ఇలా బ్రెడ్తో పిజ్జా చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం 3 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో 2 ఎగ్స్ని తీసి పగలగొట్టి దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, పెప్పర్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ పిజ్జాకి ఎటువంటి బ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరు మరింత హెల్తీగా చేయాలంటే వీట్ బ్రెడ్ని యూజ్ చేసుకోండి. 2 ఎగ్స్ని అయితే ఇలా సాల్ట్, పెప్పర్ వేసి బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లో మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే వేసుకోవాలి. ఇదే బౌల్లో బ్రెడ్ స్లైసెస్తో పాటు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని కూడా ఇదే బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ అన్ని ఎగ్ మిక్చర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా మొత్తం కలిపేలా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ ఎగ్ మిక్చర్ని బ్రెడ్ స్లైసెస్ బాగా అబ్జర్వ్ చేసుకొని ముద్దలా తయారవుతుంది. ఇది ఒక పేస్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని మనం కలిపి పెట్టుకున్న బ్రెడ్ మిక్చర్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని మనకు నచ్చిన షేప్లో స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇక్కడ జనరల్గా పిజ్జా సర్కిల్ షేప్లో ఉంటుంది కాబట్టి ఇలా సర్కిల్ షేప్లో మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ తిక్కగా కాకుండా ఇలా పిజ్జాలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పాచులాతో మనం పెట్టుకుంటే బాగా మనకు నచ్చిన షేప్లో స్ప్రెడ్ అవుతుంది ఈజీగా. దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి.
సిమ్లో మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా ఉంచితే ఒకవైపు బాగా కుక్ అవుతుంది. దీన్ని జాగ్రత్తగా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి టర్న్ చేసుకునేటప్పుడు ఇలా ఒక ప్లేట్ని మూత పెట్టి జాగ్రత్తగా రివర్స్ చేసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో మనం సెకండ్ సైడ్ కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. రెండో వైపు మరీ ఓవర్గా కుక్ కావాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చిదనం పోతే చాలు. మళ్ళీ ఇలా ఫ్లిప్ చేసుకొని దీని మీద మనం పిజ్జాకి ఎలా డెకరేట్ చేసుకుంటామో అలా మొత్తం చేసుకోవాలి. ఫస్ట్ అయితే చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, టమాటా, క్యాప్సికమ్, మీ దగ్గర ఉన్న వెజ్జెస్ని బేస్ చేసుకొని మీకు నచ్చినట్లుగా టాపింగ్ అయితే చేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండుమిర్చిని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ డ్రై రోస్ట్ చేసి దాన్ని మిక్సీ చేసుకుంటే మనకి చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ అవుతుంది. మనం ఈ పిజ్జా మీద ఆనియన్ పీసెస్, టమాటా పీసెస్ పెట్టుకున్నాం కదా, అలాగే తురిమిన చీజ్ని కూడా వేసి పైన ఇంకొంచెం ఆనియన్ పీసెస్, టమాటా పీసెస్ని వేసుకొని అలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టి ఉంచుకుంటే ఈ చీజ్ కొంచెం మెల్ట్ అయ్యి పిజ్జా రెడీ అవుతుంది. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్కి చీజ్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. బయట మనం ఎంతెంత డబ్బులు పెట్టుకుంటున్నా కూడా చీజ్ ఎక్కువగా వేయట్లేదు పిజ్జాల్లో. కనీసం ఇంటి దగ్గర చేసుకున్నప్పుడైనా ఇలా చీజ్ ఎక్కువగా వేసుకుంటే మెల్ట్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది.
నేను ఇలా 4 పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు పిజ్జా. బయట అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కొంచెం ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. దీన్ని టమాటా కచప్తోని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు లేట్ చెప్పండి, మీ పిల్లలకి ఇలా చేసేసి సర్ప్రైజ్ చేసేయండి. పిజ్జా అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా. చక్కగా ఓవెన్ కూడా అవసరం లేదు, చీజ్ కొంచెం ఉంటే చాలు, చక్కగా ఈజీగా మనం పిజ్జా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you for watching.